అయ్యో బేగమందున బయలుదేరానే రాఘవల్లారెడ్డి. అయ్యో రాఘవలారెడ్డి ఏగిలేసివో తెల్లవారితే ఓలుగుండాలోనా. అయ్యో ఓలుగుండాలోనా. అతత హర హర శివ శివామంతో శివనే ఎత్తల చదువునా. అయ్యో శివనే ఎత్తల చదము. ఆ కార్యకర్తారా ఢిల్లీ వెళ్తూరా బిగముగాతడే ఆడా. అయ్యో బిగముగాతడే. ఆయన కల్లారు పట్టు శాఖవా విడదరించ. అయ్యో రెడ్డే ధరించ. అయ్యో కాసరచ్చిన గంగ వచ్చిన ఓలుగుండాలోనా. అయ్యో ఓలుగుండాలోనా. అతత ఆహా తత ఓ అయ్యో హర హర శివ శివామంతో శివనే చదోనా. అయ్యో శివనేతల చదోరా. అయ్యో గోవిందావో వన్నవా. అయ్యో తొంతులకు చదాము. అతత ఓహో ఓ అయ్యా ఏ నాలుగులకు చదాము. అయ్యో నాలుగులకు చదాము. అయ్యో పోలుకుంటావో పట్ల రెడ్డి కలగానో రెడ్డి. అయ్యో రాఘవాల రెడ్డి.
శివ శివ హర శంభో శంకర. ఒరే తలారి.
బేరా. అవునా అవునా అవునా. ఓ ఓ పరమో వడగేసి నడగదమో. పరమో వాడగేసి నడగదమో. పలగబడుకో పలగబడుకో. అయినా మా రెడ్డి నమ్మను కదా, 60,000 మంది ఉన్న ఆ పరుగు ఆ దిగమంతోడా ఆ పరుగు పరుగున తాను పోతాడే తలారి వాడు. ఆ పరుగు పరుగున తాను పోతాడే తలారి వాడు. ఓ దండమయ్యా 10,000 దండము మారేటి. ఆ దండమయ్యా 10,000.
దండము మారెడ్డి గారు.
ఓ నన్ను పిలిచిన పనులేమన్నా తెలపండి.
అదట నన్ను పిలిచిన పరులేమయ్యా నాకు తెలపరండి.
అయ్యా రెడ్డి,
ఓరి తలారి వాడా,
ఏమయ్యా రెడ్డి గారు?
అయ్యో తలారి వాడా, అయ్యో నాది మాటలో వాళ్ళకించరా తలారి వాడా. అయ్యో తలారి వాడా, అదత్త. అయ్యో వేడు మనసుతో కారు అయినా ఏమన్నారా? అయ్యో తలారి వాడా, అదత్త. అయ్యో వారు మనసుతో కాళ్ళు పైన అయ్యో తలారి వాడా. అయ్యో 33 జీతగాలురా. అయ్యో శమానులారా. అయ్యో 66 మంది కోటి వాళ్ళురా ఏమన్నారా? అయ్యో తలారి వాడా. అయ్యో ఓలో గుంటలో చిన్న పెద్దలో ఏమన్నారా? అయ్యో తలారి వాడా.
శివ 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 శివ. ఒరే, మన ఓలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు.
అయ్యా రెడ్డి, మన వలగొండ పట్టణంలో నీ 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు.
నా భార్య దొరసలు నాకు
నా భార్య దొరస నాకు,
నాకు భార్య నీకు తల్లి.
నాకు భార్య నీకు తల్లి,
నా భార్య నీకు తల్లిరా?
నా భార్య నీకు తల్లిరా?
నీ భార్య నేను చెప్పిందే పోగొట్రా.
నీకు ఎప్పుడు చెప్తానయ్యా? నువ్వేం చెప్పినావు? చెప్పయ్యా.
నాకు భార్య నీకు తల్లి. ఏమర్థమైంది ఇప్పుడు?
నువ్వు చెప్తే కదా, ఏం చెప్పినావు?
నాకు భార్య నీకు తల్లి చెప్పినా.
నాకు భార్య నీకు తల్లి.
నీ భార్య నీకు?
అయితే
తిరగాలంగా.
కట్టాలు కట్టుకునే కొంచెం.
రేయ్, నా భార్య నీకు తల్లి లాంటిది.
నా భార్య
నా భార్య ఏమే
ఆదియా? ఇప్పుడు నీ ఇంటికే నేను పని చేస్తాను కదా, నీ ఇంటికే నేను పని చేస్తాను, నేను నీకేమైతాయ్యా?
అవులే, నా తలారి మనమే.
నీ తాళవన్నీ నీకు చిన్నమ్మ అయితే నాకేమైతుంది రెడ్డి?
నీకు శరం అవుతుందిరా, అయితే నీకు పెద్దమ్మయ్య.
నాకు చిన్నమ్మ అవుతుంది కదా. నీకు పెద్దమ్మ అయితే అందరూ వినండి, నువ్వు అందరూ వింటానండి. నీకు వదినైతే, నీకు వదినైతే నాకు వదిన రెడ్డి.
నీకెట్ట వదిలేతుందిరా? నీకు వదిలిందా? వదిలేతుందిరా?
వదినయా? నీకు అవ్వ అయితే
ఏయ్, నాకు అవైతే నీకు అవే.
అందరూ వింటారు కదనా, వినండి. ఒకవేళ నీకు పిన్ని అయినప్పుడు నాకేమవుతుంది రెడ్డి?
నీకు పిన్నిన్నారా?
నాకు పిన్నినే కదా. అప్పుడు నీకు పెళ్ళమైందే నాకు కాందే.
ఏ, ఎవరెవరి భార్య వాళ్ళ భార్యరా? నా భార్య నా భార్య, నీ భార్య నీ భార్య.
నా భార్య నా భార్య, నీ భార్య నీ భార్యనే.
అంతే. వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు అడిగాను రా.
ఓ వీళ్ళ గురించి ఇంచేపు అడుగుతుంది.
అంతే.
అయ్యో రామచంద్ర,
కానీ
ఏం భలే ఇచ్చి పడతాడు ఈ పొద్దు.
ఎవరు రెచ్చోడదే?
మీరు వెళ్ళిపోయిందా గిట్టి పడతాడేనా,
వారం పడి పంటలు పండి కరెంటు మాత్రమే వచ్చి పడతారా నేను?
భలే ఇచ్చి పడతాడేనా.
ఏహే, చెప్పరా.
పట్టుకో చెప్తా. అమ్మ
ఏయ్, ఓయమ్మలే నాయనలే.
ఏమైనా కాపాలు బిల్డప్ బిల్డప్ ఇయ్యా బా.
రెడ్డివారు కదా, 33 గ్రామాలకు మునుసుపును, 66 గ్రామాలకు అధిపతిని. ఎక్కడానికి ఏనుగులు ఉన్నాయా?
ఏ మీరు ఆడలేరు ఎక్కేదానికి
ఎందురా ఆడలు కదరా. ఏనుగులు మెరవ తిరగడానికి ఏనుగులు ఉన్నాయి, ఏలడానికి భూములు ఉన్నాయి. తొక్కినా ధనమే, ఎక్కినా ధనమే. మాకు ఎలాంటి కొరత లేకుండా ఊరు కూడా పరిపాలిస్తున్నావురా.
మెడితే మెడితేనే కొడతారు.
ఏమిరా
తొక్కిన ధనమే ఎక్కిన ధనమే అంట.
మన ఓలుగొండదా?
పద్దన్నే
భద్రత అంటున్నారా?
పద్దన్నే చీటీ డబ్బులు కట్టుకోలేక కథకు వచ్చినాము.
ఏ భద్రత అంటే ఇది మన ఓలుగొండ ఈ బుద్ధరాత్రికి ఇది.
అవునా? ఇప్పుడు ఏం కావాలి నీకు?
కాబట్టి వాళ్ళందరూ క్షేమాల గురించి అడిగాను.
ఓ సేవలు పెడుతున్నారండి.
ఏ
అలాగే చెప్పరయ్యా. అవరా రెడ్డి గారు, మారెడ్డి గారు, మారెడ్డి గారు, రాఘవలారే. మారెడ్డి గారు, మారెడ్డి గారు, మారెడ్డి గారు, రాఘవలారే. ఏడు మంది కుమారులయ్యా సేమాన ఉన్నారు మారెడ్డి గారు. ఏడు మంది కుమారులప్ప ఏమన ఉన్నారు మారెడ్డి గారు. ఆరు మంది కూడా రెడ్డి లాభాన ఉన్నారు మారెడ్డి గారు. ఏడు మంది కోడళ్ళు రెడ్డి లాభాన ఉన్నారు మారెడ్డి గారు. మన వాళ్ళు వందలో చిన్న పెద్దలు సేమాన ఉన్నారు మారెడ్డి గారు. పలువురు కొండలో చిన్న పేదలు ఏమనున్నారు మారెడ్డి గారు.
లేకపోతే
అయ్యా రెడ్డి, మన వాల్గొండ పట్టణంలో 7 మంది కుమారులు, 6 మంది కూడా 30 60 అందరూ క్షేమన్నారు రెడ్డి.
మరి ఒరే, ఇంతమంది జనాలలో, ఇంతమంది సభలో నువ్వు దరదరా పడబడవాలంటే ఎవరికి అర్థమవుతుందిరా?
రెడ్డి, ఎప్పటికైనా ముసలోడు ముసలోడు, వయసుడు వయసుడు నీగా.
ఎవర్రా ముసలోడు?
నువ్వే 7 మంది కుమారులు పుట్టించావు, 6 మంది పెళ్లి చేసావు.
ఎందువల్ల?
నువ్వు ముసలోడు నాది పులకాయవ రెడ్డి.
ఒరే భూరే, 16 వయసులో అంటే బాలపాయంలో పెళ్లి చేసిన మా తల్లిదండ్రులు బాలపాయంలో పెళ్లి చేసినారు.
అవురెడ్డి.
నా భార్య సంవత్సరానికి ఊరు సంవత్సరం కానీ 7 సంవత్సరాలకు 7 మంది కుమారులు జన్మించినారా.
అమ్మ చెత్త కాదురా, కుక్క కాదు నీటింది కదా. అయ్యో,
కుక్కలేరు మనుషులు లేదురా.
ఏటుకోని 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 బాగి.
కుక్క అయితే ఒక సంవత్సరానికి 6-7 పిల్లలు జన్మించింది.
అవు.
మనిషి కాబట్టి ఒక కనుపే.
అవురెడ్డి.
కాబట్టి 7 సంవత్సరాలకు 7 మంది జన్మించినారు. 7 మంది జన్మించిన ముసలు కాదురా.
ఓహో,
నేను కులానా
నీ కులానికి ఏమొచ్చింది రెడ్డి గారు? చెప్పునా చెప్పునా, అయితే ఇబ్బంది ఏమి?
పోకనాటి రెడ్డినే,
సాల్లే.
నా వజ్ర కిరీటమోహ పాత శాలవా నా మీసమంటావా.
పాత టోపీ, పాత కోటు.